నెల్లూరు జిల్లా కోవూరులోని సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సీఐ సుధాకర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన వేసవి కాలంలో దొంగతనాలు జరగకుండా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని, మీ ఇళ్లను మీరు లేని సమయంలో దొంగల బారిన పడకుండా పోలీసు వారిచే ఎల్హెచ్ఎంఎస్ అనే సిస్టమ్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీన్ని పట్టణ ప్రజలు ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. ప్రజలు తమ మొబైల్లోని ప్లేస్టోర్ నుంచి ఎల్హెచ్ఎంఎస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీ ఇళ్లను దొంగల బారిన పడకుండా కాపాడుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో trainee D S P Sivapriya, station writer Rasheed తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పోలీసు వారి సూచనలు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. వేసవి కాలంలో ఇళ్లల్లో దొంగతనాలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరినీ కూడా గత డిసెంబర్ నెల నుండి కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం. క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి వచ్చినప్పుడు కూడా అందరికీ పత్రికాముఖంగా విజ్ఞప్తి చేశాం. మీ ఇళ్ల నుంచి దూరంగా వెళ్ళేటప్పుడు పోలీసు శాఖ ఉచితంగా ఏర్పాటు చేసినటువంటి L H M S, locked house monitoring system, అంటే మీరు ఇంటికి తాళం వేసి దూరంగా కొద్ది రోజులు వెళుతున్నట్లయితే పోలీసు వారికి ముందుగా సమాచారం ఇస్తే మీ ఇంటి మీద నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫిజికల్గా, టెక్నికల్గా మీ ఇంట్లోనే సీసీ కెమెరాలు మేము ఏర్పాటు చేసి వాటిని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా కంట్రోల్ రూమ్ ద్వారా నిఘా. కోవూరు మండలం పడుగుపాడు గ్రామం దాత్రి హోమ్స్ లేఅవుట్లో నిన్న రాత్రి, అంటే ఈరోజు తెల్లవారుజామున ఒక దొంగతనం జరిగింది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగరీత్యా, వ్యక్తిగత పనుల రీత్యా బయటికి వెళ్ళి తాళం వేయటం జరిగింది. ఆ మురళీకృష్ణ ఇంటి యజమాని పేరు. వాళ్ళ ఇంట్లో దొంగలు సుమారు ఇరవై ఎనిమిది సవర్ల బంగారు వస్తువులు దోచుకొని పోవడం జరిగింది. అది ఈరోజు కంప్లైంట్ వచ్చింది మాకు. దాని మీద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో రెండు స్నాచింగ్ కేసులు కూడా కోవూరులో రిపోర్ట్ అయినాయి. ఒక కేసులో దొంగలు పట్టుకోవడం, జైలుకు పంపించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ విషయాల పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. లేదా అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు మీ ఏరియాల్లో తిరుగుతున్నట్లుగా మీరు గమనించినట్లయితే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా వన్ వన్ టూ నెంబర్ ద్వారా వన్ వన్ టూ నెంబర్ ద్వారా ఆ సమాచారాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు తెలియపరచవచ్చు. ఇన్ఫర్మేషన్ చెప్పినటువంటి వాళ్ళ వివరాలు రహస్యంగా ఉంచుతాము. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వివరాలు బహిర్గతం చేయడం జరగదు.
ఈ దొంగతనాలే కాకుండా ఇతర అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు దేనికి సంబంధించిందైనా సరే వన్ వన్ టూ నెంబర్ ద్వారా పోలీసుకి సమాచారం ఇచ్చి మరింత మెరుగైనటువంటి పోలీసింగ్ మీ శాంతి భద్రతలు పరిరక్షించడంలో కానీ, మీ ఆస్తులు, విలువైన వస్తువులు కాపాడటంలో కానీ మీరు సమాచారాన్ని తగిన సమయంలో మాకు అందజేసి పోలీసు వారికి సహకరించమని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.